నాకు అభి పంపిన ఆ మెసేజ్లోని మాటలు నా మనసుకు విందుల వంటి ఆశ ఇచ్చాయి. అతను ఎస్క్రిబాయో, అత్తయ్య, నీ ప్రెజెన్స్ నాకు లైఫ్. నేను ఇక్కడి జాబ్లో సెటిల్ అవడానికి ప్రయత్నిస్తున్నా. నీ మాటలు నాకు బలమే. ఒక తప్పక వెళ్ళి నీ దగ్గరకి చెప్పుకోవాలి. ఆ మెసేజ్ చదివి నేను ఒక పరవశతలో కొద్ద అయినట్టు అనిపించా. ఊరి మధ్యలో నాకున్న ఈ రిలేషన్ గురించి ఒక రకమైన ఆశ మొదలైంది. కాని అదే ఆశలో భయం కూడా ఒకటి కలిగింది. సమాజం, నా భర్త, మా కాపు. కొంతకాలం తరువాత అతను ఫోన్ చేసి సిటీ నుండి వచ్చే రోజు చెప్పాడు. నా గుండె వచ్చరికియింది. ఇలా మనసులోని ఆశలు, నిశ్శబ్ద సంభాషణలు బదులుకు మాటల్లోకి వచ్చేవేమో అన్న ఊహ కూడా తెరమీదకి వచ్చేసింది. ఆ రోజు అతను ఇంటికి వచ్చి నా చెయ్యిని పట్టుకుని నిలిచాడు. అతని కన్నుల్లో కాస్త కాస్త నీరు. అతను చెప్పినట్టు నేను కూడా ఏదో చెప్పాలని అనుకోలేను. మాటలు వెనక్కి ఉంటున్నా మనసు చాలా గొప్పగా పలికింది. అత్తయ్య, నిన్ను చూసి నాకు ఒక భరోసా వచ్చిందే. నాకు డౌట్ ఉంది, భయం ఉంది. కాని నీతో ఉన్నప్పుడు నాకు ఏదో శాంతి లభిస్తుంది. అతను వాంతాల్లా చిరునవ్వుతో అన్నాడు. నాకు అనుపుడే స్థిరంగా ఉన్న ఒక కొలువు కనబడింది. నేను నిజంగా అతనిని వదలలేను. కాని తెలియకనే అది నన్ను బారిపెట్టింది. నా వివాహబంధం, నా పిల్లల భవిష్యత్తు, ఎవరికి నేను బాధ కలిగస్తాను? భవిష్యత్తులో నన్ను ఎవరు కోపంతో చూచుకుంటారు? ఈ ప్రశ్నలు ప్రతి అభివాక్యంలో నా మైండ్లోకి వచ్చాయి. ఆ రోజు రాత్రి మేముగా మాట్లాడాం. కాని మాటల్లో కాదు, చిన్న చిన్న కాయలు, సముచిత నిర్ణయాలు, వాగ్దానాలు అన్నిటివీ మనసుల మధ్య పడిపోయాయి. అతను వెళ్ళిన తర్వాత నాగది ఒక తలుపు మూసి పెట్టినట్టు అనిపించింది. ఏదో నిశ్శబ్దం వచ్చి వయస్కు తట్టికట్టే పరిమాణంలో కదలిక చూపింది. కొన్ని రోజులు మళ్లీ పెద్దగా సజావుగా గడిచాయి. అభి సిటీలో సెటిల్ కావడానికి కష్టపడి పనిచేశాడు. నేను ఇంట్లో నా విధులను చేసుకుంటూ అతని గురించి ఆలోచించా. నాకు తెలియని ఒక పరిమాణం నాలోపల వృద్ధి చెందగా, అదే సమయంలో నేను ఇబ్బందిగా ఉండే ఒక ఉన్నది. మా ఊరిలో చుట్టుపక్కల వాళ్లు ఈ బంధాన్ని గమనించారు. మొదట చిన్న గుసగుసలు, తర్వాత వెంటనే పెద్ద వార్తగా మారిపోయింది. ఒకరోజు మొహమాటలతో మా పొద్దకు కూడా గాసిప్ వచ్చింది. ఆవిడ ఆ అబ్బాయిని ఎక్కువగా చూసుకుంటుంది, చూడండి, ఇంకేముంది అని. మాటలు నా చెవిలో తాకినప్పుడు నా చెవులు నొప్పించుకున్నాయి. నేను అప్పుడే పెద్దగా స్పందించకుండా కాకుండా కలవరంలా ఉంటూ ఇంటిలోపల మోర్ క్వైట్ అయ్యాను. నా భర్త రాజేష్ ఎప్పుడు ముందుగా గమనిస్తూ ఏమైందో అని అడిగాడు. నేను తప్పకుండా చెప్పలేదు. కాని అతని ముఖంలో ఒక సందేహం నిండిపోయింది. అది నా మనస్సును గాయపరిచింది.
గొసిప్ పెరిగిన కొద్ది సమయంలో మా ఇంటికి ఒక విపరీత సంఘటన వచ్చింది. మా ఊరు పెద్దవాడు వచ్చి కలవగా, ఇలా ఉన్నట్టు వింటున్నాం, అది మీకు మంచిది కాదు అని బదులిచ్చాడు. ఆయన మాటలు కైనముగా, గౌరవ రూపంలో చెప్పబడ్డాయి. అప్పుడు నా చనిపోతున్న గుండెకు మరింత ఓదార్పు కుదిరింది. నాకు తెలిసింది, ఇది ఆచారంపైన ఒక అస్తవ్యస్త పరిస్థితి. నేను ఎవరి వెనుక కూడా అడ్డుకోకూడదని, నా డిసిషన్స్ నన్నే తీసుకోవాలని ఆకలి పెరిగింది. కాని అదే సమయంలో నాలోపల ఉన్న అభిపట్లని భావం వెనక్కి తగ్గలేదు. అప్పుడు నా భర్త రాజేష్ ఒక సరళమైన కాని దారుణమైన నిర్ణయం తీసుకున్నాడు. అతను మా ఇంటిలో మరింత దృష్టిని పెట్టి, నేను ఎలా సమాజానికి చూసేలా ఉండాలో నిర్ణయించుకున్నాడు. ఆయన కొన్ని రోజుల్లోనే మాటల్లో కైనత చూపించి, ఈ రోజులు నీ చేస్తున్న ఉద్దేశాలకు నా ఇంటి పేరు క్షమించదు అని అన్నాడు. అతని మాటలు నా మనసును ముల్లోకంగా కలికిత పట్టాయి. నేను అర్థం చేసుకోలేకుండానే మూవుగా నిలబడ్డా. అభిమాత్రం సిటీలో వెళ్లి మరింత కష్టం పడుతూ ఉంటాడు. అతడి మొబైల్ నుండి ఒకరోజు పెద్ద విషాదసుదైన ఇమెయిల్ వచ్చింది. అతనికి జాబ్లో ఒక పెద్ద ఎమర్జెన్సీ, అతని కారు చెడ్డిపోయింది, అతను ఫైనాన్షియల్ ఒత్తిడిలో పడిపోయాడు. నేను ఒక స్త్రీగా ఏదో చేయగలను అని అనుకున్నా కూడా నా పరిధులు చాలా పరిమితమను అర్థమయ్యింది. నా భర్తకు, నా పిల్లలకు నేను బాధ కలగకుండా చూసుకోవాల్సి ఉండేది. మరికొన్ని రోజులపాటు స్క్రిప్టు ఇలా మారు. ఒకరోజు అభి ఫోన్ చేసి మూలంగా చెప్పాడు, అత్తి, నాకు నిన్నే ఒక బలమైన విషయమొస్తుంది. నేను మీకు చెప్పాలని చాలా ప్రయత్నిస్తున్నాను, కాని అప్పుడు గొప్ప భయముంటుంది. నేను రేపు వచ్చి మీకు చెబతాను. అతని స్వరంలో ఒక అస్పష్ట కోరిక, ఒక బాధ ఒకటే నిమిషాల్లో నా మనస్కు చేరింది. రాత్రికోసం నేను రాత్రిపూట పక్కన నుండి కూర్చున్నా. నా నిద్ర ఖాళీ అయింది. అఫసోస్గా మనసులో నిండిన ఆశమీద ఒక భారం కూడా పడివచ్చింది. రాత్రి అయింది. అభిరానే వాక్చి నవ్వు నోటిలో వచ్చింది. అతను వచ్చి నా ముఖం ముందు నిలబడి చలనంలోకుండానే మాటలాడు. అత్తయ్యా, నేను మీ గురించి చాలా ఆలోచించిన తర్వాత ఒక ఫలితానికి వచ్చాను. మీరు తప్పకుండా జీవితంలో ఉండే ఒక ఒక్క మనిషిని అన్నారు. నేను మీకు చెప్పాలి, నేను మీ సహజంగా, స్నేహంగా చూస్తున్నానని. కాని ఈ మాటలు వినగానే నా భయమనుకుంది. మీరు యత్నించకండి, నేను మీ గొప్పల్ని పీడిస్తానని భావించొద్దని. నేను అతని మాటలు విని మనసులో ఉన్న బాధను మళ్లీ బిగ్ చేసుకున్నాను. అతని చెయ్యిలో ఒక ఎన్వ్లోప్ పెట్టాడు. ఇది నా లాస్ట్ లెటర్ అని అన్నాడు. మీకు చెప్పాలని అనుకున్నాను కాని సాహసించలేకపోయాను. మీరు చదివి నాకు మాట్లాడవచ్చా?
అని. తన ముఖంలో ఒక దిగ్భ్రాంతి కనిపించింది. అతని కళ్ళు మకిలి కాలేదు. అంతటితోనే అతను వెళ్ళిపోయిన రోజు నా చెప్పలేనంతగా బాధపడ్డాను. నేను నిజంగా అతనికి ఏమి ఇచ్చాను? నా మనసులో ఉన్న భావనలకు నేను ఎలా జవాబుదారీగా ఉండవచ్చు? ఈ ప్రశ్నలు ఇంకా నాకు శాశ్వతంగా దెబ్బతీస్తున్నాయి. ఆ ఎంవ్లోప్ తీసుకుని ఇంటికి వచ్చాక రాత్రే నేను తీయచుపి చదవా. అందులో అతను రాసిన మాటలు: అత్తయ్య, నేను మీకు బలమైన విచారణలో చెప్పలేని భావం కలిగి ఉన్నాను. మీరు నాకు నేర్పించిన దయ, మీరు నాకు ఇచ్చిన విశ్రాంతి, ఇవి నాకు జీవిత దార్ని మార్చాయి. నేను మీకోసం ఎక్కువ ఆశించాను. కాని నేను మీను బాధపెట్టడం ఇష్టపడను. ఒకరోజు మీకు చెప్పాలనుకున్నా, సమాజం, మీ కుటుంబం, మీ భర్త, వీరందరి బాధ కలిగిస్తే నేను బాధపడతాను. నేను మీకోసం వెళ్ళిపోతున్నా అని మీరు వదిలేస్తానని కాదు. నేను మీ గుండెను శాశ్వతంగా ఇష్టపడతాను. మీరు ఎక్కడ ఉన్నా మీ జీవితం లయలై ఉండాలి. ఆ కాగితం చదివి నా మనసు పగిలిపోయింది. నేను నిశ్శబ్దంగా ఏడ్చా. ఆ కాగితంలో ఉన్న మాటలు నా జీవితంలోని కొన్ని అర్థాలను విడిపించాయి. ఆ రాత్రి నుంచి నా జీవితానికి ఒక కొత్త విధానం వచ్చింది. నేను అన్ని ఏవికాలాలకు చిట్టిబంధనగా ఉండలేను. నా అన్నివేళల్లో, నా పనుల్లో ఒకటి గుండె లోపల నా పేరికి జారి పెరిగింది. నా పిల్లల కోసం, నా భర్త కోసం నేను వారిని చూసుకుని, కాని నా లోపల ఉన్న ఆ సమస్యను దాచలేకపోయాను. కొన్ని రోజులు ఆ తర్వాత ఊరి గొసిప్ మరింత పెరిగి పక్కింటివాళ్లు ఈ విషయం తెలుసుకుని మా ఇంటి దగ్గరికి వస్తారు. వాళ్ల మాటలు కైనంగా నన్ను బెదిరించాయి. మీరు అంత జాతీయంగా ఉండరని, కుటుంబం పేరుకు మనం బాధ తగులుతామని అన్నట్టు వారి మాటలు వినిపించాయి. రాజేష్ బాగా కమీషంగా వచ్చి ఒకరోజు ఆయన క్రమానికి చోదించాడు. మీరు మా కుటుంబం మీద ఇది యాక్సెప్ట్ చేయలేరు. ఆయన మాటలు గుండెలో మంటలా నొప్పించాయి. అప్పుడు నేను ఒక కైన నిర్ణయం తీసుకున్నా. నా మనసులో ఉన్న అభి పట్ల భావం ఒక సలవైన గళంగా మారినా కూడా నేను నా కుటుంబాన్ని ఫస్ట్గా ఉంచుతానని నిర్ణయించాను. అభి కోసం సాక్రిఫైస్ చేయడం ఏకంగా నిర్దయ వగిలింది. నేను నా పిల్లల భావితరుణాన్ని, బిడ్డల భవిష్యత్తుగా ఉన్న కారకాలను బాధపెడదామని వాగ్దానం చేశాను. రాజేష్తో నేనే అట్టడుగులు తీసుకుని మాట్లాడాను. అతనికి నేను ఇంతకాలం అర్థం చేయలేదు కాబట్టి క్షమించమని, ఆరోగ్యం కోసం నేను కష్టపడాలని చెప్పాను. అతను కొంచెం ప్రశాంతంగా ఉన్నట్టయ్యాడు. కాని అతని ముఖంలో ఎప్పుడూ ఉన్న ఆ సంశయం మళ్లీ లేచింది. ఇక ఆ పని జరిగిన తరువాత రాత్రి నేను మరోసారి అభికి మెసేజ్ పంపా. మీ కాగితం చదివాను. మీ భావం నాకు ఎంత విలువైనదో మీకు తెలియాలి. కాని దీని గురించి ఇప్పటికీ మాట్లాడటం కష్టం. సందేశానికి కొద్దిసేపటిలోతో అతను రిప్లై ఇచ్చాడు. అత్తయ్యా, నేను మీ నిర్ణయాన్ని గౌరవిస్తాను. నా ఇక్కడ ఉన్నా నీకెంత బాధ కలిగిస్తే నన్ను మన్నించండి. నేను నీకోసం ఎప్పుడూ ప్రేయర్స్ చేస్తాను. ఆ మెసేజ్ నేను చదివిన తరువాత నా నిద్ర బాగుపడింది. ఆ వ్యక్తి నా జీవితానికి ఒక మమకారం ఇచ్చాడు.